మూడో బహుమతి 45,000 రూపాయలు బాహుబలి వైన్స్ వెన్న శ్రీనివాసరెడ్డి గారు, పాల్వాయి జంక్షన్. నాలుగో బహుమతి 30,000 రూపాయలు వేదా సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ గుంటూరు వారు 15,000. Arunaratna seeds, Sivateja seed centre, Rythu Mitra seed centre, Varuna seeds Piduguralla 15,000 రూపాయలు, ప్రొపరేటర్ రవీంద్ర నాయక్.
పోనండి.
ఐదో బహుమతి 25,000 రూపాయలు శ్రీ పుల్లారెడ్డి సీడ్స్ పిడుగురాల, ప్రొపరేటర్ మన్యం పుల్లారెడ్డి గారు. ఆరో బహుమతి 18,000 రూపాయలు కీర్తిశేషులు తుమ్మ ఫాతిమారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు జోజిరెడ్డి గారు బాబు. ఏడో బహుమతి 15,000 రూపాయలు Nirupama seeds Hyderabad, distributor Rythu Mitra seeds Duggempudi Innareddy గారు. ఎనిమిదవ బహుమతి 13,000 రూపాయలు ORBI seeds international private limited Bengaluru, NSM Ram Yadav distributor Priyanka seeds Agur Innareddy గారు. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు కీర్తిశేషులు మోదుగు పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మోదుగు శ్రీనివాసరెడ్డి గారు.
ఉపవాస ఆరాధనలో మీరందరూ కూడా పాల్గొని కావాలని తెలియజేస్తూ ఉన్నాను. 12 గంటలకి ఉపవాస కూడిక ఆరాధన ప్రారంభించబడుతూ ఉన్నది. సమయమును పాటిస్తూ సంఘ బిడ్డలు ఉపవాస కూడిక ఆరాధనలో పాలు పంపులు పొందాలని తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సంఘ బిడ్డలారా, ఈరోజు శుక్రవారము ఉపవాస కూడిక ఆరాధన 12 గంటలకి ప్రారంభించబడుతూ ఉన్నది. సంఘ బిడ్డలు ఈ ఉపవాస కూడిక ఆరాధనలో పాలువారు కావాలని, దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
సాయి కోహ్లీ హాయ్ అను.
స్కోర్ ఎంత?
Bajireddy score,
score ఎంత అంటే మేలకొని ఉంటాడు.
Bajireddy score చెప్తా ఉన్నా. Baji Reddy rythu channel ఉంటుంది స్కోరు.
అంతేనా? 33-42ఏనా? తెర తక్కువ.
33 42 9.
9 ఉందా?
బాజిరెడ్డి 9 లక్షలు చెప్తున్నారు.
పెద్ద ఆయన ఎలుపులే.
లంచ్ బ్రేక్ కేవలం 30 నిమిషాలు మాత్రమేనండి. లంచ్ బ్రేక్ ఇవాళ కేవలం 30 నిమిషాలు మాత్రమే. తొలుత గంట ఇద్దాం అనుకున్నామండి. ఈ అబ్బాయిలే డిలే చేస్తున్నారు. లంచ్ బ్రేక్ కేవలం 30 నిమిషాలు మాత్రమే.
వాళ్ళయే ఆయనయే పాప ఎంత ఎకరం కూడా లేదు పొలం అక్కడ. గ్రౌండ్ మీద మేపుకోవటమే. ఏడ కొట్టినా వస్తాడు, రైతు వచ్చిన రాకపోయినా కానీ వస్తాడు. మరి ఆయన ఎవరుండరు. రేపు ఒక ఆయన వస్తాడు, ఎల్లుండి ఒక్కడే తోలుతాడు.
ఒక్క
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎల్లుండి వస్తాడు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శామల పెద్దమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇండ్లూరి ధర్మతేజ చౌదరి గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ప్రణయ్ యాదవ్ గారు, రెంటాల రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. ఐదో జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా.
తరువాతి జతవారు తొందరగా వచ్చి మా కాలాన్ని సద్వినియోగం చేయండి. నెక్స్ట్ జతవారు మీ జత వచ్చి ఆ టెంట్ కింద ఉండాలండి. మా సమయాన్ని సద్వినియోగం చేయండి.
అరే అది నువ్వే నువ్వే నీ స్టాండ్.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎండ్లూరి ధర్మతేజ చౌదరి గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు ప్రణయ్ యాదవ్ గారు రెంటాల రెంటచింతల మండలం పల్నాడు జిల్లా వారు. మీ జత రెడీగా ఉండాలండి. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాగచంద్ర గారు RK bulls 12వ జత అండి. కళ్యాణ్ బాషా గారు హాయ్.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తర్వాత జత రావాలండి. మీకోసం ఇక్కడ టెంట్ వేస్తున్నారు, టెంట్ కింద వచ్చేయండి. మీరు ఎండగా ఉందనుకుంటే ఇక్కడ టెంట్ వేశారు ఎద్దులకు, టెంట్ కింద ఉండండి. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం, ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్న నరసింహానాయుడు గారు, రాయవరం రామచంద్రారెడ్డి రాలేదండి ఇక్కడికి.
10 నిమిషములో ఉన్నది. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి.
తర్వాత జత వారు రావాలండి. నాలుగో జత వారు రావాలి సార్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం, ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
NR township proprietor Challa Narasimharao గారు, రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. చల్ల నరసింహరావు గారు, రవి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎల్లూరి ధర్మతేజ చౌదరి గారు నందిగం, పిన్నపైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ప్రణయ్ యాదవ్ గారు రెంటాల రెంటచింతల మండలం పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
డబ్బులు ఇన్ని ఉన్నాయి, ఏం చేసుకుంటాడు? కోరీలు ఉన్నాయి.
ఈరోజు మొత్తం 15 జతలండి, 9 బహుమతులు.
బాబు కోట్ల పోయిమాక
మిగతా ఆరుగురు కూడా కన్సలేషన్ బహుమతి ఉంటుంది. కన్సలేషన్ బహుమతి 6,000 జతకి.
నాలుగో జత వారు బయలుదేరి రావాలండి.
5 నిమిషములు ఉన్నది.
రావాలండి తదుపరి జత వారు, నాలుగో జత వారు రావాలండి.
4 నిమిషములు ఉన్నది.
సుబ్బారెడ్డనా? సుబ్బారెడ్డనా? ఒక్క మగాడు 2
ఒక్క మగాడు కాదు, ఒక్క మగ అతను, ఇతను లెజెండ్, అతను ఒక్క మగాడు, ఇతను లెజెండ్ పేరు
2 2 ఒక్క మగాడు 2.
సీతయ్య. ఎవడు మాట్లాడు?
ఎవరు ఆయన?
శామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం, ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి. ఎండూరి ధర్మతేజ చౌదరి గారు నందిగం, పిన్నబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ప్రణయ్ యాదవ్ గారు. 3 నిమిషములు ఉన్నది. 6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శామల పెద్దమస్తాన్ రెడ్డి గారు గంగవరం, ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలండి.
2 నిమిషములు ఉన్నది.
రావాలండి. తదుపరి జత వారు కనపడట్లేదు. జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి.
శామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రాబోయే జత మన పక్క గ్రామం రెంటాల గ్రామం వారిదండి. మన మండలం, మన సొంత మండలం, మన పక్క గ్రామం రెంటాల గ్రామం వారి జత.
ఒక్క నిమిషము ఉన్నది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు,
అది కంబైన్డ్ జత అండి. దాంట్లో రెంటాల వారి ఎడ్లు కూడా ఉన్నాయి. అది.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 19 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కానీ వాళ్ళ కోరిక అయిపోతుంది, టైం అయిపోతుంది. సమయము పూర్తయినది. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2100 అడుగులు, 2100 అడుగు. రానిండి, తిప్పురండి. ట్రాక్టర్ వచ్చి రెడీగా ఉంది, తర్వాత ఇబ్బంది, టైం లేదు. ఓకే, అది ఇంకా బండ్లాగాలనుకుంటున్నాం.